ఒక దగ్గర ల్యాండ్ కొనాలన్నా, ఒక ఫ్లాట్ కొనాలన్నా దాంట్లో చాలా ఆస్పెక్ట్స్ చూసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా సరిగ్గా చూసుకోకపోతే తర్వాత నష్టపోయేది కొన్నోడే పాపం. ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ కానీ, లేకపోతే దానిపైన ఉన్న పర్మిషన్స్ కానీ, లైసెన్స్లు కానీ, ఇవన్నీ చాలా చూసుకోవాల్సిన అవసరం ఉంది.
Now law is very strict. Burden is on the buyer itself.
Develop చేసి వెంచర్ చేసి ప్లాట్స్ అమ్ముదాం అనుకుంటున్నా అంటే నేను చూసుకోవాల్సింది ఏంది first of all?
Base document is khasra pahani అంటారండి.
అసలు ఏ స్టేజ్ ఆఫ్ పేమెంట్లో రిజిస్ట్రేషన్ జరగాలి, అసలు ఎట్లుండాలి ఆ పద్ధతి?
ప్రీ లాంచ్ ఆఫర్ అనేది ఎవరు మోసపోయి తీసుకోకూడదు.
ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అనేది మొత్తం పేమెంట్ అయిన తర్వాత ఇస్తారా, పేమెంట్కి ముందు ఇస్తారా?
వన్స్ స్ట్రక్చర్ నామ్స్ అన్నీ ఫుల్ఫిల్ అయ్యాక అథారిటీ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇస్తుంది.
These are the people who act like a bridge బయర్కి ఈ డెవలపర్కి మధ్యలో.
Yes
ఓకే. సో ఇక్కడ మనం చెప్పాల్సిన ముచ్చట ఏంది అని అంటే, ఒక డెవలపర్ కింద నువ్వు పనిచేయనీకి పోయినప్పుడు you have a right to ask for documents.
Yes,
So చాలామంది అడగరు అసలు.
అడగరు.
SumanTV ప్రేక్షకులకి నమస్తే. ఈరోజు నా ముందు కూర్చున్నారు ఒక గెస్ట్. ఆయనతో మనం మాట్లాడబోయే టాపిక్ నిజంగా చాలామందికి కాదు, ప్రతి ఒక్కరికి పనికొస్తుంది అని చెప్పాలి. ఎందుకు అని అంటే మనం జీవితంలో ఎదుగుతున్న కొద్దీ ఒక ల్యాండ్ కొనాలనుకుంటాం, లేకపోతే ఒక ఇల్లు కొనాలనుకుంటాం. ఇది ఎప్పటికీ అందరికీ ఉండే ఒక కల, రైట్? సో ఈ కళని నెరవేర్చుకున్న అనే ఒక ప్రయత్నంలా మనము చాలా చూస్తాం. అంటే ఇప్పుడు తెలుసు కదా మీకు ఎట్లుంటుందో, ఒక దగ్గర ల్యాండ్ కొనాలన్నా ఒక ఫ్లాట్ కొనాలన్నా దాంట్లో చాలా ఆస్పెక్ట్స్ చూసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా సరిగ్గా చూసుకోకపోతే తర్వాత నష్టపోయేది కొన్నోడే పాపం, అంతే కదా. ఎందుకంటే పైసలు పెట్టేది, ఇన్వెస్ట్మెంట్ చేసేది ఈయననే. సో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో ఈ రోజులల్లో చాలామంది చూస్తారు. సో వీటన్నిటికీ చెక్ పెట్టాలి, మనం కొనుక్కునే ప్రాపర్టీ వల్ల మనం సంతోషంగా ఉండాలి అని మీరు అనుకుంటే ఈరోజు ఎపిసోడ్ మీరు చూడాలి. దానికోసం దానికి సంబంధించిన ముచ్చట మాట్లాడేటందుకే ఈరోజు మన ముందున్నారు SSSP లా అసోసియేట్స్ నుంచి వచ్చిన అడ్వకేట్ ప్రశాంత్ గారు. సార్ నమస్తే, బాగున్నారా?
నమస్కారం. బాగున్నామమ్మా.
సో సార్ యాక్చువల్గా నిజంగా ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్.
ట్రూ.
ఎందుకంటే నేను అన్నట్టుగా ప్రతి ఒక్కరు లైఫ్లో ఎదగాలనుకున్నప్పుడు ఒక స్టెప్ వేద్దాము అని ఖుషి ఖుషిగా ముందుకు పోతారు. బట్ పోయిన తర్వాత అక్కడ పడ్డ దెబ్బలు మళ్ళా ఏదన్నా కొనాలంటే కూడా పాపం వాడి చేతిలో పైసలు ఉండి కొనాలంటే కూడా వెనకకైపోతారు. ఇంతకుముందు ఎట్లుండేదంటే ఒక ప్లాట్ కొనాలన్నా, అపార్ట్మెంట్ లేకపోతే ఒక ఫ్లాట్ కొనాలన్నా, ఇల్లు కొనాలన్నా, ఏం చేయాలన్నా కూడా పెద్ద మనుషుల్ని పట్టుకపోయి ఇగో ఈ పలానా జాగాల నేను జాగ కొనుక్కుందాం అనుకుంటున్నా, ఇది బాగుంటుందా, రేపటి రోజు డెవలప్మెంట్ ఎట్లుంటుంది, ఏం కథ, ఇవి చూసుకునేటోళ్ళు.
అవును.
బట్ ఇప్పుడున్న పరిస్థితులల్లా ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ కానీ, లేకపోతే దానిపైన ఉన్న పర్మిషన్స్ కానీ, లైసెన్స్లు కానీ, ఇవన్నీ చాలా చూసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును.
ఎందుకంటే realestate అనేది గల్లీకి ఒక 4 కంపెనీల కింద మారిపోయింది.
అవును.
ఒక ఫ్లాట్ని కొనాలన్నా కొంచెం చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తున్న రోజులు ఇవి.
అవును.
సో ముఖ్యంగా legal advice in purchasing a land or investing something somewhere అనేది చాలా ఇంపార్టెంట్ అన్న విషయాన్ని నిజంగా మీరు మా స్టూడియోకి వచ్చేంత వరకు నాకు తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ల్యాండ్ కొనాలనుకుంటున్నా, నేను మీ దగ్గరకు వస్తే మీరు నాకు ఇచ్చే అడ్వైజ్ ఏంది ఫస్ట్ ఆఫ్ ఆల్?
ముఖ్యంగా ఏంటంటే స్థిరాస్తి అనేది ప్రతి ఒక్కరి కల. ఒక ఫ్లాటే అనుకోండి, ఒక హౌజే అనుకోండి, ఓపెన్ ప్లాట్ అనుకోండి, ఏదైనా. సో ఇక్కడ ముఖ్యంగా ఏం జరుగుతుందంటే లీగల్గా ఆ కొనుక్కునే ప్రాపర్టీ కరెక్టా కాదా, కన్సర్న్ బిల్డర్కి అప్రూవల్ ఉందా, ఒక డిటీసీపీ అప్రూవల్ ఉందా, లేకపోతే హెచ్ఎండి అప్రూవల్ ఉందా, వాళ్ళు రెరాలో రిజిస్టర్ అయిందా.
Yeah!
ఇక్కడ ఏంటంటే కొనుక్కునే వాళ్ళ బాధ్యత అది. So it's whole responsibility is for buyer.
Buyers.
So ప్రతి ప్లాట్ ఓనర్ ఫస్ట్ ఎవరైతే ప్లాట్ కొనుక్కుందాం అనుకుంటారో వాళ్ళు ఫస్ట్ చూడాల్సుకున్న కొన్ని పాయింట్స్ ఉంటాయి. మేము ఫస్ట్ మా దగ్గరికి రాని క్లయింట్కి ఈసీ చెక్ చేశారా, మా ఫామ్లో ఏం చేస్తామంటే ఎన్కంబర్స్మెంట్ సర్టిఫికేట్ అని ఉంటుంది, First అది చూస్తాం.
Okay. Okay.
సెకండ్ వచ్చేసి ఒక 30 years link document అడగమంటాం.
Okay.
ఎవరైతే కొంటున్నారో వాళ్ళ దగ్గర, మా దగ్గరకు వచ్చిన క్లయింట్కి ఫస్ట్ మేము వాళ్ళని అడిగేది ఏంటంటే ఒక 30 ఏళ్ళ చరిత్ర, ఎవరి నుంచి ఎవరికి వచ్చింది, ఫస్ట్ ఎవరు ల్యాండ్ వెండర్ ఎవరు, ఆ వెండర్ ఎవరు కొనుక్కున్నారు, Concern permissions ఉన్నాయా, ఇవన్నీ ఉంటే కానీ it's a legal plot.
Okay.
లేకపోతే మళ్ళా చిక్కుల్లో పడాల్సి వస్తుంది ఈ విషయంలో.
బేసిక్‌గా ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవాలంటే 7 తరాలు చూసేటోళ్ళు. ఇప్పుడు ఒక ల్యాండ్ కొనుక్కోవాలంటే 30 తరాలు చూడాలంటే మనకు కష్టం కాబట్టి ఒక అడ్వకేట్ ఉంటే అది పర్ఫెక్ట్‌గా చూసుకుంటారు అంటారు.
తప్పకుండా చూసుకోవాలమ్మా, లేకపోతే ఇబ్బంది పడతారు.
యాహ్! నిజంగా చాలా వరకు వచ్చే ఇష్యూస్ ఏంది అనంటే డబుల్ రిజిస్ట్రేషన్స్. ఇది అదేందో మరి అది ఎట్లా పాసిబుల్ అయితుందో అర్థమైతలేదు. అంటే ఏ విధంగా పాసిబుల్ అయితదనేది ఫస్ట్ మీరే చెప్పండి మాకు. అండ్ దాన్ని ఎట్లా చెక్ చేసుకోవాలి అనేది ఒక బయర్‌కి ఎట్లా చెప్పొచ్చు?
అంటే కొనుక్కునే వాళ్ళ బాధ్యత అండి. మెయిన్ కొనుక్కునే అతను ఫస్ట్ వాళ్ళ లీగల్ డాక్యుమెంట్స్ అనేది చెక్ చేసుకోవాలి. ఒక ఫ్లాట్ కొంటున్నారు, ఇంతకుముందు ఇది ఇంకెవరికన్నా అమ్మారా, అమ్మకుండా ఫస్ట్ ఓనర్ ఇతనేనా, ఇదంతా చెక్ చేసుకోవాలి. Now law is very strict, burden is on the buyer itself.
Okay.
బయ్యరే సరిగా చూసుకోవాలి ఆ ల్యాండ్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ని.
Okay.
But possibility is there. Double registration ఉంటే క్లియర్గా కనపడుతుంది ఈసీలో. ఆ EC కూడా చూసుకోకుండా కొనే వాళ్ళు కూడా ఉంటారు.
Okay. Yeah!
So మేము చాలామంది వార్న్ చేసేది అదే, go through the documents first. ఆ documents we go through it, then we'll advise to the client.
Okay. So, క్లయింట్‌కి ఈ ప్రాసెస్ సరిపోతది.
That is our process.
But when it comes to a developer, నిజంగా చెప్పాలంటే నేను ఇందాక అన్నట్టుగా గల్లీకి ఒక 4 realestate కంపెనీస్ అయ్యేసరికి, డెవలపర్స్ వచ్చేసరికి, నిజంగా ఫెయిర్‌గా మనము జనాలకి ఒక మంచి ల్యాండ్ ఇప్పియాలి.
Yeah,
వాళ్ళెప్పుడూ మనం ఇచ్చిన సర్వీస్‌తోని సాటిస్ఫైడ్ ఉండాలి అని ఆలోచించి కంపెనీ పెట్టుకొని ఒక ప్రొఫెషన్‌గా రియల్ ఎస్టేట్‌ని ఉద్యోగంగా చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, వీళ్ళకి నష్టం జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది ఫేక్ సర్టిఫికేట్స్, ఫేక్ డాక్యుమెంట్స్ వాడుకొని, లేకపోతే పైసలు బాగా నొక్కేయాలి బయర్ దగ్గర నుంచి అని చెప్పేసి కొంతమంది చేస్తారు.
ట్రూ.
ఎందుకంటే మనందరికీ తెలుసు విపరీతంగా పైసలు ఏడున్నాయంటే రియల్ ఎస్టేట్లు ఉన్నాయి. సో డెవలపర్స్ విషయంలో మాట్లాడుకుంటే, నేను ఒక దగ్గర లంసమ్ ల్యాండ్ కొన్నా, దాన్ని నేను ఒక మంచిగా డెవలప్ చేసి వెంచర్ చేసి ప్లాట్స్ అమ్ముదాం అనుకుంటున్నా అంటే నేను చూసుకోవాల్సింది ఏంది ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఒక ప్లాట్ కొనుక్కునే కస్టమర్ కంటే డెవలపర్స్కి సొసైటీ బాధ్యత ఎక్కువ.
Yes.
ఒక 5 ఎకరాల వెంచర్ వేస్తున్నారు ఒక డెవలపర్, అతను he has to answer 75 different clients where ఆ ప్లాట్స్ కొనే వాళ్ళందరికీ తను బాధ్యుడు కదా.
అవును. అవును.
ఇంకోటి, ఇప్పుడు చట్టాలు కూడా రెరా వచ్చింది, real estate regulation authority.
అవును.
Now some stringent rules are also applicable for developers. మా అడ్వైజ్ ఎలా ఉంటుంది అంటే perfect right from base document to till this date. మేము మా బిల్డర్స్కి ఒకటే చెప్తాం, అన్లెస్ అండ్ అంటిల్ అప్రూవల్ అయ్యే వరకు కూడా ప్లాట్ సేల్ చేయడం కరెక్ట్ కాదు.
ఓకే.
చట్ట ప్రకారం పోవడం వల్ల బిల్డర్ సంతోషంగా ఉంటాడు, కొనుక్కున్న ప్లాట్ ఓనర్ సంతోషంగా ఉంటాడు.
నాకు తెలిసినోళ్ళు ఉన్నారనో, లేకపోతే మా చుట్టాలోళ్ళు ఎవరో ఆ కంపెనీలో పనిచేస్తారు, ఆ డెవలపర్స్ దగ్గర పనిచేస్తారనో, వీళ్ళు ఏం చేస్తారంటే ఒక మాట మీద నమ్మో, లేకపోతే ఒక చిన్న ల్యాండ్ సర్టిఫికేట్స్ చూసో, లేకపోతే ల్యాండ్ చూసొచ్చో, నాకు అది కావాలి, అది ఎక్కడ మిస్ అయిపోతుందో అన్న దీంట్లో ఫస్ట్ పైసలు కట్టేస్తారు. రిజిస్ట్రేషన్ ఎల్లుండి పెట్టుకుందాం, అవతల ఎల్లుండి పెట్టుకుందాం, సంవత్సరాలు దాటిపోతాయి. నిజంగా లీగల్గా పోవాలి అంటే అసలు ఏ స్టేజ్ ఆఫ్ పేమెంట్లో రిజిస్ట్రేషన్ జరగాలి, అసలు ఎట్లుండాలి ఆ పద్ధతి, ప్రాసెస్ ఎట్లుండాలి ఒక ల్యాండ్ కొనుక్కోవాలంటే?
కస్టమర్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ వాళ్ళకు అప్రూవల్ ఉందా లేదా. ఫర్ ఎగ్జాంపుల్ హెచ్ఎండిఏ పరిధి ఉంది, దానికి ఒక హెచ్ఎండిఏ అప్రూవల్ అథారిటీ ఉంటుంది. ఒక మండల్ ఉంది, ఒక డిటీసీపీ అప్రూవల్ అథారిటీ ఉంటుంది. ఫస్ట్ ఈ అప్రూవల్స్ ఉన్నాయా లేదా వాళ్ళకి టీఎల్పీ నెంబర్ అని ప్రైమరీగా ఇస్తారు ఆ కన్సర్న్ అథారిటీ, అది ఉందా లేదా చెక్ చేసుకోవాలి.
ఓకే. ఓకే. ఆహా!
అది పార్ట్ 1.
ఓకే.
పార్ట్ 2, మన బిల్డర్కి, మనం కొనుక్కునే ప్లాట్ బిల్డర్కి ఎలా సంక్రమించింది, ఓనర్షిప్ ఎలా ట్రాన్స్ఫర్ అయింది అది చూసుకోవాలి.
ఓకే.
అలా ఒక సీక్వెన్స్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఒక 30 years back పోయి చూస్తే కానీ తెలియదు.
ఓకే. సో, దాని తర్వాత లైక్ ఇప్పుడు నేను అడిగినట్టుగా పేమెంట్ ఏ స్టేజ్‌లో చేయాలి యాక్చువల్‌గా? నేనిప్పుడు ఫిక్స్ అయిన ఒక ల్యాండ్ కొనాలని. అన్నీ చూసేసుకున్నా, మీరు చెప్పిన సో అండ్ సో డాక్యుమెంట్స్ అన్నీ చూసుకున్నా. I'm fine, నేను సాటిస్ఫైడ్, నేను కొందాం అనుకుంటున్నా. సో, ఫస్ట్ నేను అడ్వాన్స్ పే చేయాలా? ఆర్ ఎల్స్ వాళ్ళు నాకేమన్నా ఇయ్యాలా? చేస్తే ఎంత పర్సెంటేజ్ ఆఫ్ the payment, ఆ కంప్లీట్ రేట్ ఏదైతే ఉంటదో ఆ ప్లాట్‌ది, దాంట్లో ఎంత పర్సెంటేజ్ ఆఫ్ the పేమెంట్‌ని నేను ఫస్ట్ చేసేదుంటది? ఏందా పద్ధతి?
ఈరోజు మనం చాలామందిని చూస్తున్నాం ప్రీ లాంచ్ ఆఫర్స్ అని. అసలు ప్రీ లాంచ్ ఆఫర్ అనేది ఎవరు మోసపోయి తీసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఓకే, టీఎల్పీ నేను ఇప్పటిదాకా చెప్పినట్టు టీఎల్పీ టెంటేటివ్ లేఅవుట్ ప్లాన్ అనేది ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక హెచ్ఎండిఏ ప్లాట్ కొందాం అనుకుంటున్నారు, ఫస్ట్ అడగాల్సింది బిల్డర్ని టీఎల్పీ వచ్చిందా మీకు.
హ్మ్. ఓకే.
టీఎల్పీ వస్తే కానీ బిల్డర్ ఒక కస్టమర్కి అమ్మడానికి అవకాశం ఉంటుంది. టీఎల్పీ వచ్చాక ఒక 25% ఆఫ్ the కన్సిడరేషన్, సేల్ కన్సిడరేషన్ ఒక బిల్డర్కి అండ్ కస్టమర్కి ఒక అగ్రిమెంట్ కుదిరింది. పలానా ఎక్స్ ప్రైస్కి కొంటున్నాము అని ఒక Agreement కుదిరింది.
Okay. Okay.
అందులో 25% ఇచ్చి అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేసుకోవాలి.
Oh! Okay.
అప్పుడు that will be an valid agreement.
Okay.
దాంట్లో నెక్స్ట్ పేమెంట్ ఏంటి అనే స్కెడ్యూల్ రాసుకోవాలి.
హ్మ్. ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే ఈ సీక్వెన్స్ మిస్ అవుతారు.
యాహ్!
దానివల్ల ఫ్యూచర్లో వాళ్ళకి కోర్టులో కూడా సహాయం దొరికే ఛాన్సెస్ తక్కువ.
ఓకే. సో, ఇప్పుడు ఒక ఫ్లాట్ కొనుక్కోవాలంటే, ఇప్పుడు వరకు మనం ప్లాట్ కొనాలంటే ఏమేం అప్రూవల్స్ ఉండాలి అనేది చూసినాం కదా! But when it comes to apartment, దీనికి సెపరేట్ మీరన్న ఇప్పుడు ప్రీ లాంచ్ అనే పదం ఏదైతే ఉందో ఇది ఎక్కువగా వినిపించేది మనకి అపార్ట్మెంట్స్ దగ్గరనే.
అవును.
1,50,00,000 అయ్యేది 90 లక్షలలో అయిపోతది. మీరు ముందే కట్టేసేయండి. ఇది ఇల్లీగల్ అన్న విషయం మీరు ఆల్రెడీ చెప్పారు. బట్ స్టిల్ ఈ రోజుకి కూడా ఇలాంటివి చాలా జరుగుతున్నాయి.
ఇక్కడ కొనుక్కునే కస్టమర్ బాధ్యత అది.
హ్మ్.
అది మంచి ప్రాపర్టీయా, సరైన అప్రూవల్స్ ఉన్నాయా అనేది వేరే వాళ్ళు ఎవ్వరు చూడరు. అతని బాధ్యత, he has to look after the legalities. Flat వచ్చేసరికి అక్కడ అథారిటీ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అని ఇస్తుంది.
హ్మ్. ఓకే.
ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చే వరకు కస్టమర్ వెళ్ళేసి డబ్బులు కట్టాడు అనుకోండి, వృధా.
హ్మ్. హ్మ్. నాకు తెలిసైతే అసలు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అనేది ఎంతమంది తీసుకొని ఉంటారు? ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నాకు తెలిసైతే అసలు ఎవ్వరు తీసుకొని ఉండరు. అండ్ ఇంకో ఇష్యూ కూడా వస్తది ఇక్కడ. ఏంది అనంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక అపార్ట్మెంట్ స్టార్టింగ్ రేంజ్‌లో ఉంది. మనం లోన్‌కెళ్తాం. వాళ్ళు ఒక్కొక్క ఫ్లోర్ ఏస్తున్న కొద్దీ కొంత పేమెంట్ రిలీజ్ అయితా ఉంటది. This is a pattern we go through. We all go through. But వాళ్ళు చెప్పిన టైంకి నా ఫ్లాట్ నాకు ఇయ్యలేదు. What will be the legal thing to do?
Legal consequences, we can file a case against them.
Okay.
ఆ కన్సర్న్డ్ బిల్డర్ మీద చేయొచ్చు. But it's all depends on agreement. ఈ అగ్రిమెంట్ ఆఫ్ సేల్లో ఆల్రెడీ బిల్డర్ పెట్టాడు అనుకోండి, నేను it may go up to one delay of 1 year అన్నాడు అనుకోండి, అప్పుడు వర్తించదు కదా.
Okay. ఆ!
అందుకే కొనుక్కునే అప్పుడే customer has to go through all the process documents.
ఆ! Go through the yeah!
Agreement of sale, మేము చాలామందికి అగ్రిమెంట్ ఆఫ్ సేల్ డ్రాఫ్ట్ చేసి ఇస్తుంటాం.
Yeah!
ఎందుకు? ఇట్లాంటి లీగల్ కాంప్లికేషన్స్ ఫర్దర్లో రాకుండా.
సో, ముఖ్యంగా ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అనేది మొత్తం పేమెంట్ అయిన తర్వాత ఇస్తారా? పేమెంట్‌కి ముందు ఇస్తారా? Or else half of the payment ఇస్తారా? ఎప్పుడు?
అంటే బిల్డింగ్ నార్మ్స్ ఉంటుంది, బిల్డింగ్ స్ట్రక్చర్ నార్మ్స్ ఉంటుంది.
ఓకే.
వన్స్ స్ట్రక్చర్ నార్మ్స్ అన్నీ ఫుల్ఫిల్ అయ్యాక అథారిటీ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇస్తుంది,
ఓకే. సో, అది ప్రతి ఒక్క ఓనర్ తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఓకే. ఇప్పుడు నా దగ్గర ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఉంది. దీనివల్ల నాకొచ్చే ప్రయోజనం ఏంది?
Legally you are correct.
Okay. నేను నా సైడ్ నుంచి ఏం ప్రాబ్లమ్ లేదు. నేను కరెక్ట్‌గా ఉన్నట్టు.
Exactly.
If at all సరే కొంతమంది ఇప్పుడు చాలా వరకు చాలా మంది ఆలోచించేది ఏంది అనంటే అపార్ట్మెంట్స్ అంటే నేను ఒక్కదాన్ని ఉండ. ఇప్పుడు చూస్తే మనకు 60 ఫ్లాట్స్ ఉన్నవి ఉంటాయి. 120 ఉంటాయి. ఇంకెక్కువ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. సో, వీళ్ళందరూ కలిసి ముందుకు పోవడం ఉంటది ఒకటి. కొన్ని కేసెస్‌లో ఏమైతదంటే కొంతమందిది ఆన్ టైమ్ అయిపోతది. కొంతమందిది అవ్వదు.
సో వీళ్ళు ఆలోచించే విధానం ఎట్లుంటుందంటే, ఆ టైంలో వర్క్ అవుతుంది కదా, ఆల్రెడీ కొంతమంది ఆక్యుపై అయిపోయినరు కదా, మనం ఇప్పుడు దీన్ని ఆపి మనం లీగల్గా పోతే పని ఆగిపోయి మన పనే వెనకకు పోతుందేమో అన్న ఒక ఆలోచన ఉంటుంది. నిజంగా చెప్పుర్రి, ఒకవేళ ఇప్పుడు ఇంతమంది దానిపైన డిపెండ్ అయి ఉన్నారు, ఇంతమంది పేమెంట్ చేసి ఉన్నారు, ఎవరన్నా ఒక్కరు కేసు వేస్తే ఆ వర్క్ ఆగిపోతుందా? ఆ వర్క్ ఆగిపోతే ప్రాబ్లం అవుతుంది కాబట్టి వీళ్ళు ఆలోచిస్తారు అడ్వకేట్ దగ్గర పోవాలా వద్దా అనేది. సో ఎట్లుంటుంది అంటారు అది?
అంటే వర్క్ ఆగిపోవడం అంటూ ఉండదు. వాళ్ళకి ఏమైనా కంపెన్సేషన్ ఇచ్చేలాగా ప్రయత్నం చేయాలి. వాళ్ళు లేట్ అయిపోయింది, ఫర్ ఎగ్జాంపుల్ 2024 డిసెంబర్ వరకు మనకు ఆక్యుపెన్సీ ఇవ్వాలి, ఇవ్వలేకపోతున్నారు, దానికి కంపెన్సేషన్ కొట్లాడవచ్చు.
ఓకే. ఓకే.
నాకు ఒక 1 year delay అయింది, 6 months delay అయింది, కంపెన్సేషన్ కొట్లాడవచ్చు.
ఓకే. ఓకే. సో ఈ భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు బయర్స్ ఎప్పుడు.
They can, భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు బిల్డర్తో.
Okay, let's see in this way. ఇప్పుడు ఏదైతే అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ఉందో దీంట్లో ఇది ఒకవేళ ఆ కంపెనీ ఓనర్ డెవలపర్ ఎవరైతే ఉన్నారో ఆయన తయారు చేయించిండు అనుకో, ఆయన ఎలాంటి టర్మ్స్ పెట్టుకునే అవకాశం ఉంది. అండ్ ఒకవేళ బయరే చేయించుకున్నాడు అనుకో, ఈయన ఎలాంటి టర్మ్స్ పెట్టుకునే అవకాశం ఉంది. వీళ్ళు తయారు చేయించుకున్న దాంతో వాళ్ళకి, వాళ్ళు తయారు చేయించుకున్న వాళ్ళతో వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, మీరు మధ్యలో ఉండి ఏం సాల్వ్ చేస్తారు ఈ రెండిట్లా?
ఎవరు చేపించుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక builder agreement of sale draft చేయించాడు, తనకు అనుకూలంగానే చేసుకుంటాడు.
Yeah! Yeah!
కస్టమర్ అంటే తనకు అనుకూలంగానే చేసుకుంటారు Obviously కదా.
Obviously.
సో అందుకే there should be some middle man or legal adviser where common interest, ఇద్దరి ఇంట్రెస్ట్ మ్యాచ్ అయ్యేటట్టు చేపించాలి.
Okay.
So go for a legal opinion, get the agreement of సేల్ని కూడా మీకు అనుగుణంగా ఒక టైం లిమిట్ పెట్టుకోండి.
Okay. Okay. Okay.
ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఆక్యుపెన్సీ ఇవ్వాలి, ఈ టైం వరకు నాకు ఆక్యుపెన్సీ అయిపోతే ఏం చేస్తాడో కూడా రాపిచ్చండి. అది మేము సజెస్ట్ చేస్తాం.
Okay. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ ఫర్మ్‌కి ఒక వ్యక్తి వచ్చిండ్రు విత్ అ డిఫరెంట్ ప్రాబ్లమ్. ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా చాలా జరిగే అవకాశం ఉంది. ఏంది అనంటే అడ్వాన్స్ కట్టినా లేకపోతే సేల్ డీడ్ రాసుకున్నాం మేము. But rest of the amount ఏదైతే ఉందో అది నేను సమకూర్చలేకపోతున్నా, లేదా నాకేదో ఎమర్జెన్సీ వచ్చింది, అక్కడ ఖర్చు అయిపోయింది, some hospital use whatever whatever. వాళ్ళు భయపడేది ఇమీడియట్‌గా రాసుకున్న అగ్రిమెంట్ గురించే. సో వాళ్ళు మీ దగ్గరకు వచ్చిండ్రు అనుకో విత్ అ జెన్యూన్ ప్రాబ్లమ్, మీరు ఎట్లా హెల్ప్ చేస్తారు వాళ్ళకి?
అంటే first we'll go through the agreement terms.
Okay.
ఈయన ఏం చెప్పాడు, ఒకవేళ బిల్డరే రాపిచ్చాడు అనుకోండి, నేను సెకండ్ పేమెంట్ కట్టకపోతే ఫస్ట్ పేమెంట్ ఫోర్ఫిటెడ్ అని రాశాడు అనుకోండి, అదే దానికంటే ముందే మన దగ్గరకు వస్తే ఆ ఫోర్ఫిటెడ్ అనే వర్డ్ తీసేపిచ్చేస్తాం. సో that మ్యూచువల్గా ఇంట్రెస్ట్ ఏముంటుంది అని.
okay. ఓకే.
కొంతమంది బిల్డర్స్ అలాగే రాస్తుండొచ్చు. ఫస్ట్ 25% అడ్వాన్స్ ఇచ్చాక బ్యాలెన్స్కి కట్టలేని పరిస్థితిలో ఫస్ట్ అమౌంట్ ఫోర్ఫిటెడ్ అని రాశాడు అనుకోండి, ఇతను లీగల్ ఏం ఫైట్ చేయగలుగుతాడు? You have యాక్సెప్టెడ్, నువ్వు యాక్సెప్ట్ చేసినట్టే కదా.
పాపం ఇంకా లాస్ అయిపోతాడు. అంతే.
అందుకే from day one your agreement of sale should be perfect, legally binding ఉండాలి,
Okay. So it's అగైన్ వాళ్ళు కూడా ముందు మీ దగ్గరకు వచ్చి ఉంటే ప్రాబ్లం ఉండదు వాళ్ళకి.
ఉండదు.